నీ జీవితంలో చోటు చేసుకున్న ఎన్నో రకములైన ప్రతికూల పరిస్థితులను బట్టి నీ గుండె చెదిరిపోయిందా? అయితే దిగులు పడకు, ఏడవకు. దేవుడు చెదిరిపోయిన నీ గుండెను బాగు చేయుదునని వాగ్దానం చేయుచున్నాడు. గుండె చెదిరిపోవుటకు గల కారణాలు ఏంటంటే, నా అన్న వారి మోసం చేసినప్పుడు, ఊహించని సందర్భాలు ఎదురైనప్పుడు, చేయని తప్పుకు నింద మోపి అవమానపరిచి హింసించినప్పుడు, ఏదైనా దుర్వార్త విన్నప్పుడు, మనసుకు దగ్గరగా ఉన్నవారు దూరమైనప్పుడు, అనగా మరణించినప్పుడు. నా ప్రియనేస్తమా, పైన చెప్పబడిన దేనిని బట్టి అయినా లేక అనేక వ్యాధులు, పాపములు, సమస్యలను బట్టి నీ గుండె చెదిరిపోయిందా? అనగా బలహీనమై సొమ్మసిల్లిపోయిందా? అయితే నిన్ను సంపూర్ణంగా బాగు చేయగలిగే దేవుని యందు నమ్మిక ఉంచి పాపము విషయములలో నీ గుండె బ్రద్దలైపోయేంతగా పశ్చాత్తాపపడితే దేవుడు నిన్ను క్షమించి, స్వీకరించి, ప్రేమించి నీ జీవితాన్ని బాగు చేసి ఆనందంతో నింపుతాడు. ఆమేన్.